ఎన్నికల వేళ ఎంత జాగ్రత్తగా ఉండాలో నాయకులు అందరికీ తెలుసు అనమాట. కానీ నేను పద్ నేను పద్నాలుగేళ్ళు సీఎం, నలభై ఐదేళ్ళు రాజకీయ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఆడియో ఒకటి లీక్ అయింది, సంచలన ఆడియో. ఈయన ఎన్ని పథకాలు చెప్పాడు, సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ టెన్ అన్నాడు, ఏదేదో చెప్పాడు, అన్ని అన్నీ ఎంతమంది పుడితే అంతమందికి ఇస్తే ఏదేదో పిచ్చి పిచ్చి అన్నీ కర్ణా కాంగ్రెస్వి అన్నీ వైఎస్ఆర్సీపీ పార్టీవి అందరివి కాపీ కొట్టి ఒక మేనిఫెస్టో, అది మేనిఫెస్టో అనాలో దొంగ దొంగ మేనిఫెస్టో అనాలో మరి తెలియడం లేదు, కానీ అది దొంగ మేనిఫెస్టోనే. ఎందుకంటే అది ఒక మోసపూరిత మేనిఫెస్టో అని చెప్పాలి చంద్రబాబు నాయుడికి. ఇప్పుడు ఆయన ఆడియో ఒకటి విడుదలైంది. తను కార్యకర్తలతో నాయకులతో మాట్లాడుతూ టీడీపీ నాయకులతో మనం ఏం పథకాలు ఊరికే జనాల్ని మోసం చేయడానికే చెప్పినాం కానీ మనం చేయము, నాయకు ఎలా డబ్బులు డబ్బులు మనకి ఎలా వస్తాయని అటు నుంచి అడిగితే నాయకులు టీడీపీ నాయకులు మనం ఏమైనా చేస్తామా చే ఏమన్నా చేయము, మనం అంతా అమరావతి చూసుకుందాం, అమరావతి అంతా మన కులపోల్లో ఉండేది, మన కులపోల్ది ఫస్ట్ డెవలప్ చేసుకుందాం, అంతా అమరావతికే కుమ్మరేద్దాము, రాష్ట్రం సొమ్ము అంతా దో మీకు దోచేసుకునేకి ఐదేళ్ళు ఫుల్ అవకాశం ఇస్తా అన్నట్టు ఆడియో ఒకటి విడుదలైంది. వినండి ఏమి అది.
ఇంకొంచెం పంపించండి. ఉమ్, ఉమ్. రెండు వారాల్లో పోలింగ్ ఉంది, ఇంకొంచెం పంపించండి. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. మావి కూడా ఇక్కడే ఉన్నాయి. ఎలక్షన్ ఎలా అయినా గెలుస్తున్నాం, పవర్లోకి వస్తున్నాం.
బా
పథకాలు లేవు, ఏం లేవు. ఏం చేసైనా అమరావతిని డెవలప్ చేస్తాం. నువ్వు ఇమాజిన్ చేయనంత రిటర్న్స్ ఉంటాయి. ఉమ్, ఉమ్. అవును.
ఏం చేసైనా అమరావతి అంటే రాయలసీమ సొమ్ము, ఉత్తరాంధ్ర సొమ్ము అంతా వైజాగ్ అక్కడంతా ఎత్తపోయి అక్కడ కుమ్మరేస్తాడేమో మరి తెలీదు. ఈయన అంతా అంటే రాయలసీమని ఇంక పట్టించుకోడు అనమాట, వదిలేస్తాడు. అందుకే ఇల్లు కూడా కట్టుకోలేదు, ఆ కరకట్ట ఒకటి ఆక్రమించుకున్నాడు. ఇప్పుడు ఇదైతే పెద్ద ఇప్పుడు ఎన్నికల టైంలో ఈ రేపు ఓటింగ్ అనగా దీని మీద ఇప్పుడు పెద్ద రాయలసీమలో వచ్చే ఒక రెండు సీట్లు కూడా వచ్చేటట్లు లేదు. ఇప్పుడు వైజాగ్ సైడు అటు సైడు కృష్ణా పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి అటంతా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అంటే మా సొమ్ము అంతా ఎత్తవై అమరావతిలో కుమ్మరేసేటట్లున్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుకి తగిన బుద్ధి చెప్పాలని వాళ్ళంతా కూడా ఫిక్స్ అయినట్టున్నారు. సో రేపంతా ప్రజలు ఆలోచించి ఓటేసేకి ఫిక్స్ అయిపోయారు. చంద్రబాబు నాయుడిని తరిమి తరిమి కొట్టేకి రెడీ అయిపోయారు.